సింగరేణిలో గుర్తింపు సంఘం ఎన్నికలు జరిగి 6 నెలలు గడిచిన రాష్ట్ర ప్రభుత్వం యాజమాన్యం ఇప్పటికీ గెలిచిన కార్మిక సంఘాలకు గుర్తింపు పత్రం ఇవ్వలేదని, వెంటనే గుర్తింపు పత్రం ఇచ్చి కార్మికుల సమస్యలను పరిష్కరించేందుకు ఏర్పాటు చేసే స్ట్రక్చర్ జేసీసీ సమావేశాలు జరపాలని ఏఐటీయూసీ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య రాష్ట్ర ప్రభుత్వాన్ని, యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు. జీడీకే 1 ఇంక్లైన్ లో గురువారం జరిగిన ఏఐటీయూసీ గేట్ మీటింగ్ లో ఆయన పాల్గొని మాట్లాడుతూ సింగరేణిలో గుర్తింపు సంఘం ఎన్నికలు జరిగి 6 నెలలు గడిచినా గెలిచిన సంఘాలకు గుర్తింపు పత్రం ఇవ్వకుండా రాష్ట్ర ప్రభుత్వం రాజకీయ జోక్యంతో అడ్డుకుంటుందని ఆయన ఆరోపించారు. గెలిచిన సంఘాలకు గుర్తింపు పత్రం ఇవ్వకపోవడం వల్ల కార్మికుల సమస్యలను చర్చించేందుకు జరిగే స్ట్రక్చర్ జేసీసీ సమావేశాలు జరగడం లేదని అన్నారు. సింగరేణిలో గత ప్రభుత్వం గుర్తింపు సంఘం తప్పుడు నిర్ణయాల వల్ల కార్మికులు చాలా నష్టపోయారని, కొత్త గనులు తీసుకురాకపోవడం వల్ల సంస్థ అభివృద్ధి వెనుకబడిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. సింగరేణిలో గతంలో జరిగిన విధానాలను వ్యతిరేకిస్తూ మొన్న జరిగిన గుర్తింపు సంఘం ఎన్నికల్లో కార్మికులు ఏఐటీయూసీని గెలిపించారని, ఏఐటీయూసీ కార్మిక సమస్యలను పరిష్కరించేందుకు ప్రభుత్వంతో గాని యాజమాన్యంతో గాని పోరాటాలు చేసి సాధిస్తామని ఆయన తెలిపారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం రాజకీయ జోక్యాన్ని విడనాడి గుర్తింపు పత్రం ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. అదేవిధంగా సింగరేణికి దాదాపు 30,000 కోట్ల రూపాయలు రావాల్సిన బకాయిలను రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాలని, కొత్త గనులు ఏర్పాటు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. సింగరేణిలో కొత్త గనులు ప్రైవేట్ వారికి ఇవ్వకుండా కంపెనీకి ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. సింగరేణిలో ప్రస్తుతం ఉన్న యంత్రాలు అన్నీ చెడిపోయాయని, దీనివల్ల కార్మికులు బొగ్గు ఉత్పత్తిని తీయడంలో ప్రమాదాలకు గురవుతున్నారని, వెంటనే కొత్త యంత్రాలు వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని, సింగరేణిలో అలవెన్సులపై ఆదాయ పన్నును అధికారులకు చెల్లిస్తున్న మాదిరిగా కార్మికులకు చెల్లించాలని ఆయన యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు. కార్మికుల పిల్లలకు డిపెండెంట్ ఉద్యోగం కోసం 35 నుంచి 45 సంవత్సరాలకు పెంచాలని గత 3 నెలల క్రితం ఏఐటీయూసీ చేసిన విజ్ఞప్తి మేరకు యాజమాన్యం వయసు పెంపును అంగీకరిస్తూ సర్క్యులర్ జారీ చేసిందని తెలిపారు. దీనివల్ల ఇప్పటికే 35 సంవత్సరాలు దాటి 40 సంవత్సరాలు గల డిపెండెంట్లు దాదాపు 600కు పైగా ఉన్నారని, వారందరికీ సింగరేణిలో ఉద్యోగాలు వస్తాయని ఆయన తెలిపారు. అదేవిధంగా సింగరేణి కార్మికులకు స్వంతింటి పథకం కింద 250 గజాల స్థలాన్ని ఇచ్చి 25 లక్షల వడ్డీ లేని రుణం మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. కార్మికుల సమస్యలపై నిరంతరం ఏఐటీయూసీ పోరాటాలు చేస్తుందని ఆయన పేర్కొన్నారు.
గుర్తింపు కార్మిక సంఘం ఎన్నికలు జరిగి 6 నెలలైనా సింగరేణి యాజమాన్యం, రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు గుర్తింపు సంఘం పత్రాలు ఇవ్వకుండా రాజకీయం చేస్తూ ఉన్నారు. గత ప్రభుత్వాలు సింగరేణిలో ఇట్లా రాజకీయం చేసి రాజకీయ జోక్యం వల్లనే సింగరేణి ప్రాంతంలో ఉన్న 11 అసెంబ్లీ నియోజకవర్గాలలో కూడా ఆ పార్టీ ఓడిపోయింది.
మరి ఈ ప్రభుత్వమైనా సింగరేణిలో రాజకీయ జోక్యం లేకుండా ఏ కార్మిక సంఘాలు గెలిచినాయో ఆ కార్మిక సంఘాలు చట్ట ప్రకారం చట్ట పరిధిలో పనిచేసే విధంగా ఉండాలని మేము ఏఐటీసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే సింగరేణిలో ఎన్నికలు జరిగిన తర్వాత ప్రధానంగా సింగరేణిలో కొత్త మైన్స్ రావాలని సింగరేణి యాజమాన్యాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరాము. ఈ మధ్యకాలంలో తాడిచెర్ల 2 మైను దానికి పర్మిషన్ తీసుకురావడానికి, అట్లాగే మందమర్రి దగ్గర ఏదైతే శ్రావణపల్లి మైన్ ఉందో ఆ మైను పర్మిషన్ తీసుకోవడానికి, కోయగూడెం OC 3 ఏదైతే అరవిందో కంపెనీకి అలాట్ అయిందో దాన్ని క్యాన్సిల్ చేయాలని, సత్తుపల్లి OC 3 Avanthi కంపెనీకి అయింది దాన్ని కూడా క్యాన్సిల్ చేసి ఇవ్వాలని మేము కోరాం. ఇవాళ సింగరేణి యాజమాన్యం అదే పనిలో ఉన్నది. తొందరలో ఆ మైన్స్ వస్తే సింగరేణికి ఇంకా భవిష్యత్తు ఉంటుందని, అట్లాగే సింగరేణిలో ఉన్నటువంటి ఖాళీలన్నీ కూడా సింగరేణిలో పనిచేసినటువంటి కార్మికులతోటే నింపాలని మేము కోరాం. దాని ప్రకారం ఈ మధ్యకాలంలో సింగరేణిలో నోటిఫికేషన్స్ ఇచ్చారు. సుమారు ఒక 700-800 పోస్టులు క్లర్కలు కానీ, మైనింగ్లో జేఎంఈటీలు కానీ, మైనింగ్ బీటెక్ చేసిన వాళ్ళకి కానీ, ఐటీఐ చేసిన వాళ్ళకి కానీ, అట్లాగే ఈపీ ఆపరేటర్లు, ఇంకా హాస్పిటల్లో వేకెన్సీ అన్నీ కూడా సింగరేణిలో పనిచేసిన కార్మికులతోటే నింపాలని మేమేదైతే ఎన్నికలు కాగానే కోరామో దాని ప్రకారం ఈరోజు నోటిఫికేషన్స్ వచ్చినాయి. ఎన్నికల కోడ్ వలన ఆగింది. 1-2 నెలల్లో ఇవన్నీ కూడా ఎగ్జామ్స్ పూర్తవుతాయి. అట్లాగే సింగరేణిలో కార్మికుల డిపెండెంట్ వయస్సు 35 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాలకు పెంచుతామని గత ప్రభుత్వం చెప్పింది, కానీ చేయలేదు. ఈ ప్రభుత్వమైనా చేయాలని వెంటనే డిమాండ్ చేశాం. దాని ప్రకారం అంగీకరించారు. ఇప్పుడు సింగరేణి యాజమాన్యం సర్కారు కూడా విడుదల చేసింది. 2018 మూడో నెల నుంచి ఎవరికైతే 35 సంవత్సరాలు దాటినాయి అని ఉద్యోగం ఆపేశారో వాళ్ళందరికీ కూడా సింగరేణిలో ఉద్యోగాలు ఇవ్వటం అనేది ఇప్పుడు జరుగుతుంది. సుమారు ఒక 600 మంది పైగా వాళ్ళ డిపెండెంట్లు అందరికీ కూడా ఇప్పుడు దీని ద్వారా ఉద్యోగాలు వస్తున్నాయి. అట్లనే సిపిఆర్ఎంఎస్ కూడా ట్రస్ట్ బోర్డులో చెప్పాము. ఏదైతే పెద్ద జబ్బులు వచ్చినాయో వాళ్ళకి సింగరేణి ట్రస్ట్ బోర్డు నుంచే ఇవ్వాలి కానీ వాళ్ళ కార్డులో కట్ చేయకూడదని చెప్పేసి మాట్లాడాం. దానికి కూడా అంగీకరించారు.
అట్లాగే సింగరేణిలో ఎస్డిఎల్ మిషన్స్ కొనాలి, ఓపెన్ కాస్టుల్లో డంపర్స్ డోజర్స్ కొనాలి మనం, దాని ద్వారానే ఉత్పత్తి పెరుగుద్దని చెప్పాం. దానికి ఇప్పుడు సుమారు 8-9 సంవత్సరాల నుంచి సింగరేణిలో కొత్త ఎస్డిఎల్ మిషన్లు కొనలేదు, అవన్నీ కూడా చెడిపోయి ఉన్నాయి, వాటితోటే నడుపుతున్నారు. దానివల్ల కార్మికులకు చాలా కష్టమవుతుంది కాబట్టి కొనాలన్నాం, టెండర్ వేశారు. బహుశా ఆగస్టు నెల వరకు కొత్త ఎస్డిఎల్స్ కూడా సింగరేణిలో వస్తాయి. అట్లా సింగరేణి యాజమాన్యం వెంటనే గుర్తింపు సంఘం పత్రం ఇస్తే మరి కార్మికులకు ఏదైతే ఎన్నికల సందర్భంలో హామీలు ఇచ్చామో, ముఖ్యంగా ఇన్కమ్ ట్యాక్స్ కార్మికులకి ఆఫీసర్లకు ఇచ్చినట్టుగా అలవెన్సుల మీద ఇన్కమ్ ట్యాక్స్ కంపెనీయే పేమెంట్ చేయాలని, సొంత ఇంటి పథకానికి 250 గజాల స్థలం ఇచ్చి ఒక 15 నుంచి 20 లక్షల రూపాయలు వడ్డీ లేని రుణం ఇవ్వాలని ఏదైతే కోరామో ఈ రెండు డిమాండ్లు కూడా తొందరలో పరిష్కారం చేయడానికి స్ట్రక్చర్ మీటింగ్లో పెడతామని కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తాం.
ఇంకా ఈ సమావేశంలో ఏఐటీసీ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లగౌడ్, బ్రాంచి కార్యదర్శి ఆరెల్లి పోషం, నాయకులు ఎల్ ప్రకాష్, సంఖ్య అశోక్, రంగు శ్రీనివాస్, మహేందర్, సిర్ర మల్లికార్జున్, మానాల శ్రీనివాస్, ఉప్పులేటి తిరుపతి, నేరేళ్ల తిరుపతి, పి రమేష్ గౌడ్, ఆకునూరి శంకరయ్య, తాని రాజబాబు, వన్నాల లక్ష్మీనారాయణ, బండారి శ్రీనివాస్, ఏవిఎస్ ప్రకాష్, చేప్యాల మహేందర్రావు తదితరులు పాల్గొన్నారు.